గుంటూరు జిల్లా పరిధిలో కృష్ణానదిలో ఇసుక తవ్వకాలకు అనుమతి పొందిన ఏజెన్సీలకు ఈ నెల ఆరవ తేదీతో గడువు ముగుస్తోంది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న లక్ష్యంతో తవ్వకాలకు అనుమతి పొందిన ఏజెన్సీ నిర్వాహకులు కొద్ది రోజులుగా నదిలోకి భారీ ప్రొక్లైనర్లతో తీసుకెళ్లి తవ్వకాలు చేస్తున్నారు. వీలైనంత ఇసుక తవ్వి డంపింగ్ యార్డులో నిల్వ చేసుకుని అమ్ముకోవచ్చన్న భావనతో దోపిడీకి తెరలేపారు. ప్రభుత్వ నిబంధనల మేరకు నదిలో కూలీలతో ట్రాక్టర్లకు ఇసుక నింపి డంపింగ్ యార్డుకు తరలించి అక్కడి నుంచి లారీలకు లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి విరుద్ధంగా కొల్లిపర మండలం బొమ్మువానిపాలెం ఇసుక రీచ్లో నేరుగా నదిలోనే ప్రొక్లైనర్లతో లారీలకు లోడ్ చేసి తరలిస్తున్నారు. ప్రభుత్వ నిర్ణీత ధర కంటే అదనంగా వసూలు చేసి దోపిడీకి పాల్పడుతున్నారు. మండల స్థాయి కమిటీ క్షేత్రస్థాయిలో పరిశీలించి చర్యలు తీసుకోవాల్సి ఉన్నా మౌనంగా ఉంటోంది. ఆరవ తేదీ తర్వాత నదిలో ఇసుక తవ్వకాలు ఆగిపోతే కొత్తగా రీచ్లు గుర్తించి తవ్వకాలు ప్రారంభించడానికి కొంత సమయం పడుతుంది. అప్పుడు నిల్వ ఉన్న ఇసుకకు డిమాండ్ పెరుగుతుంది. ఇసుక అమ్మి సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతోనే భారీగా డంపింగ్ చేస్తున్నారు. గనుల శాఖ అధికారులు మాత్రం నదిలో యంత్రాలతో తవ్వకాలకు అనుమతి లేదంటున్నారు. మండల స్థాయి కమిటీని పంపి అక్రమాలకు అడ్డుకట్ట వేస్తామని చెబుతున్నారు.
మీటర్లు తీయాలండి వీళ్ళు పన్నెండు మీటర్లు. ఇదిగోండి, ఈ నేలలో ఎంత లోతు ఉందో కూడా తెలియని అంత లోతు తీస్తున్నారు సార్. పది మీటర్లు పన్నెండు మీటర్లు కూడా తీస్తున్నారండి. ఈ రకంగా తీస్తే ఈ దగ్గరలో ఉండే ఈ పొలం అన్నీ రేపు ఇరిగిపోటానికి ఆస్కారం ఉంది. నామ్స్ ప్రకారం కాకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా తీస్తున్నారు సార్. ఏడు కిలోమీటర్ల దూరంలో పర్మిషన్ ఇచ్చారండి. ఇప్పుడు కిలోమీటర్ దూరంలోనే ఇష్టారాజ్యంగా తీస్తా పగులే. ఇక్కడి నుంచి ఇప్పుడు మేము వచ్చినా కూడా ఇరవై లారీలు డైరెక్ట్ లోడింగ్ చేయించుకుని మా ముందే చూశారుగా. ఇప్పుడు మేము ముందే విఆర్ఓ గారు రామారావు గారు వచ్చారు. ఇక్కడ కాదు పర్మిషన్ ఏడు కిలో ఇంకా నాలుగైదు కిలోమీటర్ల దూరంలో అండి
ఇక్కడ ఈ గ్రామంలో కొల్లిపరలో లారీలతో విపరీతంగా ఇసుక లోడ్ చేసుకుని బయటికి వెళ్ళిపోతుంది ఏట్లో నుంచి Direct loading.
డైరెక్ట్ లోడింగ్.
Kollipara గ్రామంలో జనం విపరీతమైన గోల చేస్తున్నారు. ఈ ఈ పట్టపగలే ఈ అరాచకం ఏందని మా ఈ భూ మాకు ఫోన్ మీద ఫోన్ చేస్తే మేము వచ్చి వచ్చి ఇక్కడ చూస్తే లారీలు ఉన్నాయి.
భూములు ఇరిగిపోతాయి.
రెవెన్యూ వాళ్ళకి సిబ్బందికి ఫోన్ చేసి తీపియండి అంటే ఇది పద్ధతిగా లేదని మేము అందరికీ ఫోన్ చేసి చెప్పాం.